వస్తుందంటే చాలా మందికి ఆశ ఉంటుందండి, ఎందుకుండదు? కాకపోతే అవగాహన తక్కువ ఉన్నట్టుంది అనేది నేను చెప్తున్నాను. అవగాహన కూడా కలిగించచ్చు.
Thirty five percent sir subsidy.
Okay, ఏమండి ఇప్పుడు ఆబ్సెంట్ అయిన వాళ్ళు పశు సంవర్ధక మరి ఇందాక వైద్య ఆరోగ్యం వీళ్ళు ఎవరు లేవలేదు, ఇప్పుడు వచ్చారా?
లక్షకి ముప్పై వేలు సార్.
ఈఎంఎస్ఎంఈ ప్రధానమంత్రి మాకు ప్రోగ్రామ్ ఉంది సార్.
అవును, మరి అలా ఉంటే ఎలా? ఎవరో మీరు మినిమైజ్ చేసుకుని కొందరు అక్కడ కొందరు ఇక్కడ అనేది కూడా ప్లాన్ చేసుకోవాలి మీరు. వైద్య ఆరోగ్యం మీద ఎవరికైనా ఏమన్నా సూచనలు, సలహాలు, కంప్లైంట్లు ఏమైనా ఉన్నాయా? చాలా చోట్ల కంట్రోల్ అయింది, కానీ ఇక్కడ నాకున్న ఇన్ఫర్మేషన్ కంట్రోల్ అవ్వలే. ఏ విలేకరులైనా టైంకి షాపు తెరవటం, టైంకి మూయిపోయినా, షాపు దగ్గర సేల్స్ చేసిన, బెల్ట్ షాపులు రన్ చేస్తున్నా, లూజు సేల్స్ అయినా, పర్మిషన్ లేని హోటల్స్లో బార్లులాగా రన్ చేస్తున్నా, అలాగే ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్ముతున్నా, ఈ ఐదు విషయాల్లో ప్రజాప్రతినిధులు కానీ విలేకరులు కానీ నా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా నేను ఎక్సైజ్ వాళ్ళని పంపించి ఒకసారి కేసు బుక్ చేస్తే రెండోసారి లైసెన్సే రద్దు అవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వీళ్ళు టెండర్లకు వెళ్ళేప్పుడే ఈ రూల్స్ పెట్టింది, దానికి ఇష్టపడే వెళ్ళారు. ఇప్పుడు విచ్చలవిడితనం అంటే నేను ఒప్పుకోను. మీరు ఇవాళ పేపర్లో రాయండి ఈ ఐదు అంశాలు: టైంకి క్లోజ్ చేయటం షాపు, షాపు దగ్గర లూజు సేల్స్ అమ్మకపోవటం, తర్వాత ఎక్కువ రేటుకి అమ్మటం, బెల్ట్ షాపులు, ఐదోది ఏంటి హోటల్స్లో బారులాగా రన్ చేయటం. ఈ ఐదు విషయాల్లో మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వకపోతే ఊరుకునేది లేదు అని చెప్పి మీడియా మిత్రులు మాకు సహకరించండి, పేపర్లో రాయండి, లోకల్ ఛానల్లో చూపించండి. ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. మీకు కూడా చెప్తున్నా, అంశాల మీద ఎక్కడా కూడా ఉదాసీనత వద్దండి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమం మనం తూచా తప్పకుండా అమలు చేయాలి. మీకు మొహమాటాలు, మీకు బంధుత్వాలు, మీకు స్నేహం ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా ఏమీ అనలేకపోతే నాకు చెప్పండి. నాకైతే ఏ మొహమాటం లేదు, ఏ స్నేహం లేదు, రూల్ పొజిషనే. ఇవి మాత్రం అరికట్టాల్సిన అవసరం ఉంది. దయచేసి సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాను.
స్వచ్ఛ న్యూస్.
ఇంకొక ఈ డిపార్ట్మెంట్ కూడా ఎవరెవరు రాలేదో నాకు సాయంత్రం చెప్పి లైసెన్స్ క్యాన్సిల్ అయిపోతుంది. మీరు షాపుల మీద కేసులు పెట్టండి, మీరు కానీ ఎక్సైజ్ కానీ, అర్థమైందా? మీరు అక్కడికక్కడే ఇప్పుడు హెల్మెట్ లేదని కేసులు కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు కానీ విత్ ఇన్ the ఊరిలో కొద్ది రీజనబుల్గా ఉండండి అని చెప్పినట్టు ఊరు బయట
ఎలాగా సినిమాల జంక్షన్ సార్, అక్కడ విల్లులు ఉంటారు. ఊర్లోకి పన్నెండు వస్తాడు, లేకపోతే ఊర్లో కూడా జంక్షన్కి వెళ్తాడు.
నేను చెప్తాను, నేను కూడా చెప్తాను మీ సిఐ గారికి, డిఎస్పీ గారికి, మీరు ఫాలో
అది బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ, లేదా న్యూ కాలనీ. ఈ కాలనీ నుంచి గ్రామంలోకి రావడానికి, గ్రామం నుంచి కాలనీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఈ మధ్యలో మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ పెడితే ఇంటికి వెళ్ళకుండా మరి పొరపాటు ఏదో ఎమర్జెన్సీ వస్తుంది, ఇక రావాల్సి వస్తుంది సార్. మేమనేది ఏంటంటే మేము చెయ్యొద్దు అనట్లేదు సార్. మీ విధులకి సార్, మేము పోలీసు వారికి మేము విజ్ఞప్తి ఏంటంటే మీ విధులకి మేము ఆటంకం కలిగించలేదు, మేము కలిగించము. కాకపోతే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా చూడండి. అది అంటే గ్రామంలో ఏంటంటే కాలనీలు ఉన్నాయి, S C colony, B C colony, new colony, సినిమాల జంక్షన్, గ్రామంతో అటాచ్మెంట్స్ ఉంటాయి. అక్కడ ఎవరో పండగకి వెళ్తాడో, లేదా చుట్టం ఇంటికి వెళ్తాడో, లేదా ఎక్కడ భోజనానికి వెళ్తాడో, ఊర్లోకి రావాలి, ఊర్లోంచి మళ్ళీ వెళ్తాడు.
అన్నా. నేను ఆ బెల్ట్ షాపులు రన్ అవుతున్నా హోటల్స్లో వాటిల్లో లిక్కర్ సప్లై చేస్తూ బారులాగా రన్ చేసిన కేసులు బుక్ చేయకపోయినా, అది అరికట్టకపోయినా, ఎవరన్నా ఫోటోలు తీసి నాకు పెట్టినా నేను మిమ్మల్ని బాధ్యుని చేసేస్తాను. అది మీ సీఏ గారికి చెప్పండి. రేపటి నుంచి కానీ ఇది కానీ అమలు కాకపోతే దాని మూల్యం మీరే చెల్లించాలి. ఓకే ఓకే
వాళ్ళు బాధ్యతలు చేసి చర్యలు తీసుకోవాలి సార్. అది సార్.
నేను దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఒక ఆన్సర్ ప్రిపేర్ అయ్యి రావటం కాదు.
సార్ సార్
నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మీరైనా మేమైనా ప్రజలను కాపాడుకోవటం కోసమే ఉన్నాం.
సార్ సార్
ఒక సూటబుల్ ఆన్సర్ ఎదుర్కోవటం కాకుండా మీరు ఎంతమంది మీద కేసులు బుక్ చేసి ఎంతమందిని పనిష్ చేశారండి గత ఐదు పది సంవత్సరాల్లో?
ఆల్రెడీ రెండు కేసులు ఉన్నాయి సార్ మనకి.
మీరు ఆన్సర్బుల్ అయిపోయి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక నాలుగు రోజుల్లోనో ఐదు రోజుల్లోనో మీ డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టడానికి ఆయన విజిట్ చేసి మీ డిపార్ట్మెంట్తో మీటింగ్ చేయడానికే వస్తున్నారు. మొత్తం ఫీడ్బ్యాక్ ఆయన దగ్గర ఉంది. మీరేమనుకుంటున్నారంటే ప్రతిదానికి ఒక ఆన్సర్ మనం ప్రిపేర్ అయితే అయిపోతుంది, అది కాదు మనకు కావాలి.
అలాగే సార్.
ఇప్పుడు దేశంలో విశాఖ సిటీ, ఆంధ్రాలో విశాఖ సిటీ పొల్యూషన్లో ఎన్నో ప్లేస్లో ఉంది?
సార్
ఎన్నో ప్లేస్
దేశంలో అంటారా సార్? పన్నెండు పదమూడో ప్లేస్
థర్డ్ ప్లేస్.
సార్. అది విశాఖపట్నం పొల్యూషన్ అనేది మనకి విశాఖపట్నం పొల్యూషన్ మెజర్ చేయడానికి మనకున్న స్టేషన్ ఒకే ఒక స్టేషన్ సార్. ఆ స్టేషన్ ఎక్కడ కాదు సార్, వాళ్ళు తీసుకున్న డేటా ఏంటంటే అది మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ జీవీఎంసీ పైన ఒకే ఒక్క స్టేషన్ ఉంది సార్.
కాదు కాదు,
ఆ స్టేషన్ బేస్ చేసుకొని అక్కడ ఎయిర్ పొల్యూషన్ ఉంది, దాన్నే విశాఖపట్నం పొల్యూషన్ అని ప్రొజెక్ట్ చేస్తున్నారు సార్. ఇప్పుడు మనకు పరవాడలో పొల్యూషన్ లేదని నేను అన్నాను సార్. పరవాడలో గ్యారంటీగా మీరు చెప్ తమరు చెప్పినట్టు మార్నింగ్ పూట ఎయిర్ పొల్యూషన్ ఉంది సార్. స్క్రబ్బర్స్ నడకపోతే జరుగుతుంది సార్. గతంలో ఈ మన ఊర చెరువు బయట ఒక ఐదు ఇండస్ట్రీలు వచ్చేవి, ఇలా వేస్ట్ పడిస్తే ఐదు ఇండస్ట్రీస్ని వచ్చేవి వన్ మంత్ క్లోజ్ చేసి రామ్కీ ఫార్మాసిటీకి యాభై లక్షలు, తమరు అప్పుడు ఉన్నప్పుడు యాభై లక్షలు ఫైన్ కూడా వేయడం జరిగింది సార్. మొన్న మొన్న ఒక ఎస్వీఆర్ డ్రగ్స్ కానీ లేదంటే వచ్చి మీ శ్రీకర్ ల్యాబొరేటరీస్ వాళ్ళు ఇలాగే చెత్త పడేస్తున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆరు లక్షలు ఏడు లక్షలు అంటే కాంపన్సేషన్ ఫండ్స్ కోసం చేయడం జరిగింది సార్.
ఒక్క నిమిషం.
సార్
నేను అనేది చేస్తున్నామని అనుకోవద్దండి.
sir
దయచేసి నేను చెప్పేది మీకు ఒకటే, pollution అనేది ఒక్క ఫార్మా నుంచే వస్తుందని కాదు నేను చెప్పేది.
sir sir
అది పోర్టులు అవ్వచ్చు,
yes sir sir
Gangavaram Visakha మీ దగ్గర రిజల్ట్ కనపడుతుంది. అక్కడ పొల్యూషన్ అనేది మనం అసెస్ చేసి గవర్నమెంట్ డిక్లేర్ చేసిన పొల్యూషన్ గురించి మనం మాట్లాడుకుంటాం.
sir
మీ దగ్గర ప్రాక్టికల్గా కనపడుతుంది అంటున్నాను నేను. ఏంటి అనేది ఎయిర్ పొల్యూషన్ కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, జబ్బుల ద్వారా కానీ, దగ్గుల ద్వారా కానీ, జరుగుతున్న యాక్సిడెంట్ల ద్వారా కానీ, మనం పీలుస్తున్న ఆ పొల్యూషన్ దీనివల్ల కానీ, గ్రౌండ్ వాటర్ కానీ, ఇవన్నీ మనకు కనపడుతున్నది.
అవును సార్.
దాన్ని మినిమైజ్ చేసుకోవడానికి ఏం చేయాలి దాని మీద.
సార్ అదే అదే దాని మీద ఏంటంటే సార్, యాక్చువల్గా నీరీ వాళ్ళతో మనం ఒక స్టడీ చేయించాలి సార్. ఇప్పుడు ఊర చెరువులో అప్పట్లో వాటర్ వస్తుందని చెప్పి ఆ రిపోర్ట్ ఒక వన్ మంత్లో వస్తుంది సార్. వస్తే దాని మీద మనం కూర్చొని తమకు అందజేస్తాం సార్. ఒకసారి దాన్ని.